హాయ్ అండి, గుడ్ మార్నింగ్ వేస్టేజ్. నా పేరు వచ్చేసి లక్ష్మణ్ అండి. మాది అన్నవరం దగ్గర టీ గవరపేట. నేను మేస్త్రి పని చేసుకుంటూ మా ఇంట్లో కావాల్సిన ప్రోడక్ట్లు ప్రతిదీ కూడా వాడుకుంటూ మా మేడంకి వెయిట్ తగ్గినాక ప్రోడక్ట్ వాడుకున్నాను. అలాగే ప్రతి నెల 2500 చొప్పున, 3500 చొప్పున ప్రతి నెల 4 నెలలు పర్చేజ్ చేసుకున్నాము. మాకు ఐదో నెలలో 5,000 రూపాయలు ఫ్రీ ప్రోడక్ట్ అనేది వచ్చింది. మరి ఈ ప్రోడక్ట్ మనకి ఎంఆర్పి కొనాలంటే 7,500, 7,000 అవుతుందండి. ఇంత చక్కని అవకాశం ఇచ్చిన గౌతమ్ బాలి సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపు. Okay, thank you leader. మరి ప్రతి నెల కూడా 200 200 చేసుకుంటున్నామండి. అలా దాని మీద నాకు ఐదో నెలలో ఫ్రీ ప్రోడక్ట్ అనేది 5,000 రూపాయలు ఫ్రీ ప్రోడక్ట్ వచ్చిందండి. అలాగే క్యాష్ బ్యాక్ ప్రతి నెల కూడా క్యాష్ బ్యాక్ పడుతుంది. నేను అలాగే మళ్ళీ 10 మందికి షేర్ చేసుకోవడంలో నేను ఈ రోజున మా లైఫ్ లైన్స్ మా అప్లన్నర్ ద్వారాగా బ్రాంజ్ డైరెక్టర్ అయిపోయాను. నేను ప్రతి నెల కూడా 12,000 రూపాయలు ఆదాయం కూడా తీసుకుంటున్నాను. Thank you, wish you well.